Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు ఉదయము కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినప్పుడు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మధ్యాహ్నం కూడా తాజాగా బిల్లులు చెక్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా బిల్లుల్లో ఎలాంటి కదలిక లేవు. చెక్ చేసిన బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి కదలికలు లేవు కాబట్టి ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఈరోజు ఆర్బీఐ బాండ్ల వేలంలో ఈరోజు అమౌంట్ కనుక ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి రేపు సాయంత్రం లోపల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి.